హాయ్ అండి, welcome back to our channel. అందరు బాగున్నారు కదండి? నేను కూడా బాగున్నానండి. మరి ఇవాళ మన వీడియోలో వచ్చేసి పొట్టు మినపప్పుతో గారెలు ఎలా తయారు చేయాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ప్రాసెస్ అనేది. నేనైతే ఒక 5 అవర్స్ అనేది నానబెట్టాను అనమాట. పొట్టు పప్పు బాగా నీట్గా క్లీన్ చేసి బరక బరకగా మిక్సీ పట్టాను. జస్ట్ దాంట్లో కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, తగినంత ఉప్పు అనమాట. కొంచెం లైట్గా వేసుకోవడమే మంచిది, ఉప్పు ఎక్కువ అవ్వకూడదు, అయితే అస్సలు ఒక్క గారె కూడా తినలేము. సో లైట్గా సాల్ట్ యాడ్ చేసేసుకొని దీన్ని అయితే మనం మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసేసి మీ ఇష్టం అన్నమాట, మీరు గారెలు ప్రిపేర్ చేసుకునే ముందైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా మంచిగా అంత కలిపేసేసి ఒక 10 మినిట్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టాలి. అప్పుడే మనకి చాలా బాగా క్రిస్పీగా వస్తుంది అనమాట, టేస్టీగా ఉంటుంది. మంచిగా ఇట్లా మినపప్పులో ఇట్లా గమ్ము రావాలి, ఒక జిగురు లాంటి పదార్థం వచ్చేదాకా మనం అంతా కూడా ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా, ఒకే డైరెక్షన్లో మనం దాన్ని బాగా మిక్స్ చేయాలన్నమాట. సో నేనైతే ఇప్పుడు కలిపేసాను కదా, ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఓకే, 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత 10 మినిట్స్ తర్వాత ఇప్పుడు నేను తీస్తున్నాను. ఇప్పుడు మనం ఆ గారెలు అనేది ప్రిపేర్ చేసేసుకుందాం. ప్రిపేర్ చేసుకునే ముందు ఇలాంటి ప్లాస్టిక్ కవర్స్ ఏదన్నా మనకి ఇంట్లో ఉంటాయి కదా, అవి ఇలా చేతికి పెట్టేసేసుకొని, నేను ఎప్పుడైనా ఇలాగే చేస్తానండి, చేతికైతే అస్సలు మనకి గారెపిండి అంటుకోకుండా ఉంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక చిటికెడు సాల్ట్ అనేది అందులో వేసుకోవాలి. అప్పుడే మనకి ఆయిల్ అనేది గారెలు పీల్చుకోకుండా ఉంటుంది. కొంతమంది వడలు చేస్తే, అంటే గారెలు చేస్తే ఆయిల్ ఆయిల్గా ఉంటాయి, అసలు 1-2 తినే లోపల మనకి ఎగుటేస్తుంది అనమాట.
నేను ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరు చేసుకుంటే గారెలు అనేవి చాలా క్రిస్పీగా ఉంటాయి, అస్సలు ఆయిల్ పీల్చుకోవన్నమాట. చూస్తున్నారు కదా, మీరే చూడండి, మీకే అర్థమైపోతుంది. ఖచ్చితంగా ఈసారి మీరు గారెలు చేసేటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా అయితే మీకు నచ్చుతుంది అనమాట. అస్సలు ఆయిల్ పీల్చుకోదు. అంతేకాకుండా ఆయిల్ అనేది మనం ఎక్కువగా కూడా తినకూడదు కాబట్టి, హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఈ టిప్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. మనకి చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, చాలా హెల్తీగా వడలైతే, అంటే వడలు అంటే కొన్ని ఏరియాస్లో వడలు అంటారు, గారెలు రెడీ అయిపోయాయి అన్నమాట. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా పిలుస్తారు కాబట్టి పొట్టు మినపప్పుతో గారెలు అయితే రెడీ అయిపోయాయి. చూస్తున్నారు కదా, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే రెడీ అయిపోయాయి. మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.